ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదాలు అనేవి బాగా పెరిగిపోతున్న నేపథ్యంలో రోడ్డు ప్రమాదాలు జరిగిన తర్వాత కొంతమంది స్పాట్లో మృతి చెందే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఆసుపత్రికి తీసుకెళ్ళి అక్కడ చికిత్స ఆలస్యం కావడం, దానివల్ల కూడా మరణించే వాళ్ళు ఉంటారు. ఇటువంటి నేపథ్యంలో తాజాగా సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చింది. ఇటువంటి సమయాల్లో నగదు రహిత చికిత్స జరగాలి అంటూ. ఎందుకంటే చాలామందికి ఆ ఇమీడియట్గా ఆ డబ్బులు అందక, లేదంటే అప్పుడు ఏదో మేజర్ సర్జరీ చేయాల్సి ఉంటుంది, ఆ సమయానికి డబ్బులు లేకపోవడం, ఆలస్యం జరగడం, ఈ లోపల వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు తాజాగా ఒక సంచలన తీర్పు అయితే ఇచ్చింది. ఇటువంటి సందర్భాల్లో ఇమీడియట్గా వెనువెంటనే గనక చికిత్స అందించగలిగితే వాళ్ళ ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు అనేది. దీనికి సంబంధించి మోటార్ వాహన చట్టం నైన్టీన్ ఎయిటీ ఎయిట్లోని one sixty two by two section గుర్తు చేసింది. వీలైనంత త్వరగా ఈ పథకాన్ని రూపొందించాలి అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఏడాది మార్చి పద్నాలుగు తర్వాత దీనికి గడువు కూడా పెంచే అవకాశం లేదు. అంటే మళ్ళీ ఇంకో వాయిదా అడగద్దు, ఇమీడియట్గా మార్చి పద్నాలుగు లోపే దీనికి క్లారిటీ ఇవ్వండి. ఈ పథకం వివరాలను కూడా మార్చి ఇరవై ఒకటిలోగా ప్రమాణ పత్రంతో సహా సుప్రీంకోర్టుకి సమర్పించాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందుల వల్ల లేదంటే కొన్ని విధానపరమైన అడ్డంకులతో కీలక సమయంలో చికిత్స గనక ఆలస్యం అయితే బాధితులు ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటువంటి రిపీట్ కాకుండా ఉండాలి అని చెప్పి ఈ తీర్పును రాసిన జస్టిస్ ఓక్ అభిప్రాయపడ్డారు. రాజ్యాంగంలోని ఇరవై ఒకటవ అధికరణం ప్రసాదించిన జీవించే హక్కును పరిరక్షించాలి, దానికి బాధ్యతగా కేంద్రానికి కూడా చట్టబద్ధంగా ఉంది అని చెప్పి ధర్మాసనం గుర్తు చేసింది. మరి దీని మీద ఇమీడియట్గా కనుక కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుంటే ఈ మోటార్ వెహికల్ చట్టం ప్రకారం ఇందులో చెప్పినట్టు నైన్టీన్ ఎయిటీ ఎయిట్లోని one sixty two by two ఈ సెక్షన్ ప్రకారం చూసుకుంటే గంట లోపు, అంటే ఏదైనా ప్రమాదం జరిగి యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇమీడియట్గా కనుక అక్కడికి తీసుకెళ్తే, ఆసుపత్రికి తీసుకెళ్తే వాళ్ళు ఎటువంటి డబ్బుల గురించి ఆశించకుండా నగదు రహిత, అంటే వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇమీడియట్గా అయితే వాళ్ళకి చికిత్స చేసి వాళ్ళని బ్రతికించాలి. ఇది సుప్రీంకోర్టు చెప్పింది. మంచి నిర్ణయం.